Nexon కార్ది కీ ఉంది కదా, కీలో బ్యాటరీ వీక్ అయిందండి. దీనికోసం నేను షాప్కి వెళ్తే వాడు చేంజ్ చేయిస్తాను ఐదు వందలు అని చెప్పాడు. సో ఐదు వందలు కాకుండా సింపుల్గా ఇంట్లోనే ఎలా చేంజ్ చేయాలో మీకు చెప్తాను నేను. కేవలం మనకు వంద రూపాయలతోనే, జస్ట్ బ్యాటరీ కాస్టే ఉంటుంది. అది కూడా నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. మీకు ఆన్లైన్లో మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఉంటుంది. నేను దీనికి సంబంధించిన లింకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడి నుంచి మీరు తీసుకొని ఇంట్లోనే చేంజ్ చేసుకోవచ్చు. సో ఎలా చేయాలో ఇప్పుడు మీకు ఈజీగా చెప్తాను. విత్ ఇన్ టూ మినిట్స్లో అయిపోద్ది maximum. Okay, let start. So ముందుగా మనం ఇది కీ ఉంది కదా, ఈ కీకి మనకు మాన్యువల్, ఒకవేళ బ్యాటరీ పనిచేయనప్పుడు మాన్యువల్గా దీన్ని డోర్ ఓపెన్ చేయడానికి ఒక కీ ఇస్తాడు. ఇక్కడ ఇస్తాడు అనమాట కీ ఇది. సో ముందు ఇది బయటికి తీసుకోవాలి. ఇది బయటికి బయటకు ఎట్లా తీసుకోవాలంటే తెలిసే ఉంటుంది అందరికీ. ఈ పిన్ను లాగి ఇది బయటకంటే వచ్చేస్తుంది. ఓకే, ఇది మనకు బయటకు వచ్చేస్తుంది. ఇది తీసుకోండి ఫస్ట్. ఇది తీసుకున్న తర్వాత మనకు ఈ కీ బటన్స్ ఉన్నాయి కదా, ఈ బటన్స్ సైడ్ కాకుండా బ్యాక్ సైడ్ ఇది ఉంటుంది అనమాట కవర్. దీన్ని మనం ఓపెన్ చేయొచ్చు. ఓపెన్ చేయడానికి పెద్ద ఏం లేదండి, ఒక చిన్న స్క్రూ డ్రైవర్ కానీ చాక్ లాంటిది తీసుకొని ఇక్కడ సైడ్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ సైడ్ ఇక్కడ మెయిన్ ఏదైతే ఉందో ఇక్కడ ఈ లోగో ఉంది కదా, ఈ లోగో సైడు చిన్నగా ఇలా పెట్టేసి ఇలా అంటే ఓపెన్ అయిపోద్ది అది. రైట్, చూసారు కదా, ఓపెన్ అయిపోయింది. సో ఇక్కడ ఏంటంటే ఇది క్లిప్ ఉంటుంది ఫస్ట్, ఇట్లా పెట్టిన తర్వాత ఇట్లా మళ్ళీ మళ్ళీ వస్తే పెట్టొచ్చు అనమాట. సో ముందు అందుకే మనం ఇక్కడ నుంచి పైకి లేచి ఇక్కడ చిన్న క్లిప్ లాంటిది ఉంటుంది, ఇట్లా పైకి అంటే వచ్చేస్తుంది. సో లోపల బ్యాటరీ ఉంది. ఓకే, ఈ బ్యాటరీ ఓపెన్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. బ్యాటరీ ఓపెన్ చేయడం ఎట్లా అంటే చూస్తున్నారు కదా, ఇప్పుడు ఉంది కదా, దీనికి మనం ఈ టాప్ సైడ్ మనకు బటన్ ఎక్కడ ఉందంటే బటన్ క్లిప్ కనపడుతుంది చూడండి. ఎస్, ఇక్కడ క్లిప్ ఉంది, లైట్ మీకు కనపడుతుంది. దీని ఆపోజిట్లో ఇక్కడ నుంచి మనం ఇలా కొంచెం ఇలా నెట్టేసి ఇట్లా పైకంటే బయ బయటకు వచ్చేస్తుంది. అది వచ్చేసింది. రైట్, ఇది వచ్చేసింది కదా. మనం తీసుకొచ్చిన బ్యాటరీ ఇది అమెజాన్లో తీసుకున్నాను, నేను లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడి నుంచి మీరు చెక్ చేయండి, తీసుకోండి. సో ఇదేం లేదు, ఇది మనం కట్ చేసి దీంట్లో పెట్టడమే. మేము ముందు ఓపెన్ చేస్తాను చూడండి. పెట్టడం కూడా చాలా ఈజీ, దాంట్లో పెట్టి కొంచెం ప్రెస్ చేస్తే అయిపోద్ది. అది ఇది కొంచెం చూస్తున్నారు కదా, బ్యాటరీ వచ్చేసింది. సేమ్ ఇంతే, ఇది ఇక్కడ నుంచి ఇలా పైనుంచి పెట్టి ఎలా తీసాం అలా ఇలా పెట్టి వచ్చేస్తే సెట్ అయిపోయింది. రైట్, ఈ క్యాప్ కూడా అంతే, క్యాప్ కూడా ఫస్ట్ ఈ కింది సైడ్ ఏదైతే ఉందో దీన్ని ఇలా పెట్టేసి దాంట్లో పెట్టేసి పైనుంచి వచ్చినాం అనుకోండి, టిక్ వన్ సౌండ్ వస్తుంది, ఖతం అయిపోయింది, క్లోజ్. తర్వాత యాజ్ యూజువల్గా మనం ఫస్ట్ ఓపెన్ చేసిన ఈ మాన్యువల్ కీ ఉంది కదా, మాన్యువల్ కీ మనం దాంట్లో పెట్టేసినాం అనుకోండి, దీంట్లో పెట్టి వచ్చేస్తే సెట్ అయిపోద్ది, క్లిప్ టోటల్ క్లియర్ అనమాట. ఇక సింపుల్, ఇది మనం ఇంట్లోనే క్లియర్గా చేసుకోవాల్సిన దానికి మనం షాప్కి వెళ్ళి భయపడిపోయి దానికి ఐదు వందలు ఖర్చు పెడతాం, అంటే దాదాపు ఫైవ్ టైమ్స్ ఎక్కువ, వంద రూపాయలు దానికి ఐదు వందలు పెడతాం మనం. కాబట్టి అవసరం లేకుండా సింపుల్గా ఇంట్లోనే మీరు కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. Thank you, thanks for watching.